త్వరగా రానయ్యున్న యేసు ప్రభువునకే హల్లెలూయా. సహాయపడుతూ వచ్చిన యేసు ప్రభువునకే.
కడప
మళ్ళీ చెప్పు మళ్ళీ.
వై ప్రభునందు ప్రియమైన వర్లారా, అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం.
ఒక్క నిమిషం.
రెండు వేల పంతొమ్మిదిలో Y S R Kadapa independent pastor welfare association స్థాపించాం. ఇంతవరకు నెల నెల మీటింగ్ పెడుతూ ఈ ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోతున్నాం. ముఖ్యంగా క్రైస్తవులకు బరియల్ గ్రౌండు, ఒక బాడీ, ఒక వెహికల్ ఇచ్చినందుకు అంజద్ బాజార్ గారికి మా అసోసియేషన్ తరపున, మా పాస్టర్ల తరపున కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా పాస్టర్లకు కాలనీ, ఆ పాస్టర్లకు ఒక మ్యారేజ్ హాల్ కావాలని, ఇంకా పాస్టర్లకు ఇంకా కొన్ని వసతులు కావాలని ప్రభుత్వ తరపున మేము ప్రభు దృష్టికి తీసుకొని పోసి ఎన్ని మాకు హక్కులు మేము సంపాదించుకోవాలని, మేమందరం ముందుకు పోవాలని ఆశిస్తూ ముందుకు ముందుకు పోవాలని ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది అధికారుల దృష్టికి తీసుకుపోయి పాస్టర్లకు ప్రతి ఒక్కరికి సాయం మేము అందించాలని మా అసోసియేషన్ తరపున ముందుకు పోతున్నాం.